Kiran T V ప్రేక్షకులు నమస్కారం. మనం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం శ్రీనగర్ అనే గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు సురేంద్ర గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి కిరణ్ గారు.
సురేంద్ర గారిని అడిగి మనం ఈ డైరీ ఫామ్లో, ఎందుకంటే ఇప్పుడు యువత అందరూ డైరీ ఫామ్స్లోకి వస్తున్నారు, డైరీ రంగంలో రాణించాలనుకుంటున్నారు. సురేంద్ర గారు చాలా కాలం నుంచి ఈ రంగంలో ఉన్నారు. అసలు ఈ డైరీ రంగాన్ని ఎలా నడుపుతున్నారు? లాభసాటిగా నడుపుతున్నారా, ఒకవేళ నష్టాల్లో నడుపుతున్నారా? లాభసాటిగా నడుపుతుంటే తన అనుభవం ఏంటి సార్ అడిగి కనుక్కుందాం. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డైరీ రంగంలో ఉన్నారు సార్ మీరు?
పది సంవత్సరాల నుంచి ఉన్నాను.
పది సంవత్సరాల నుంచి ఉన్నారు. ఫస్ట్లో ఎన్ని స్టార్ట్ చేశారు సార్? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఫస్ట్ రెండు నుంచి స్టార్ట్ చేశానండి, ఇప్పుడు పది ఉన్నాయి.
రెండు నుంచి స్టార్ట్ చేశారు, పది ఉన్నాయి.
మధ్యలో పది సంవత్సరాల్లో మధ్యలో ఒక టూ ఇయర్స్ మళ్ళీ బ్యాక్ వెళ్ళాను, మొత్తం తీసాను, మళ్ళీ స్టార్ట్ చేశాను.
తీసేశారా? ఎందుకంటే అంటే నష్టం వచ్చింది అప్పుడు?
నష్టమేం లేదు, వర్కర్లు అప్పుడు బాగుండేవి, పదిహేను శాలరీలు ఉండేవి అప్పుడు. వర్కర్లు దొరక్క మనం చేసుకుంటే మిగులుతున్నాయండి, వర్కర్లు పెట్టుకుంటే వాళ్ళకి సరిపోతున్నాయి.
వర్కర్ల పైన డిపెండ్ కాకూడదు.
వర్కర్లకి ట్వంటీ థౌజండ్ ఇవ్వాలి, అన్నీ మనం చూసుకోవాలి వాళ్ళకి. ఆ ఏదో మనం చేసుకుంటే నాలుగింటిని పెట్టి ఆ ఇరవై వేలు మనం మిగిలితే అయ్యే మిగిలినట్టు అనిపిస్తాయి అని చెప్పేసి ఓన్గా చేసుకున్నాం మా ఫ్యామిలీ.
చేసుకోండి. ఇప్పుడు ఏ రకం బ్రీడ్ ఉంది సార్ మన దగ్గర?
H F cross, H F Jersey cross.
H F cross, H F Jersey cross. అంటే మామూలుగా ఒకటి ఏంటంటే చాలామంది ఒకేసారి ఇరవై ముప్పై తెచ్చుకొని డైరీ ఫార్మ్స్ పెడుతుంటారు, లాస్ అయ్యామని బాధపడుతుంటారు.
అవునండి, ఇరవై ముప్పై కాదు కానీ అలా అంత పెద్దగా పెట్టాలనుకున్నప్పుడు నాలుగైదు తెచ్చుకోవాలి స్టార్టింగ్.
అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్? స్టార్టింగ్
మళ్ళీ ఒక రెండు నెలలు ఆగి ఈ బాగా కవర్ అవుతున్నాయి అనుకుంటే ఇంకో నాలుగైదు తెచ్చుకొని అట్లా ఎదగాలి. కానీ ఒకటేసారి ఇరవై ముప్పై తీసుకొచ్చి పెట్టి చేయాలంటే కుదరని పని సార్.
ఎక్స్పీరియన్స్ లేకుండా ఉంటుంది.
ఎక్స్పీ అంటే ఎక్స్పీరియన్స్ ఉండదు, వాటికి ఏం జరుగుతుంది అనేది మనకు అవగాహన కూడా ఉండదు. రెండు దెబ్బలే. అక్కడ అక్కడ తెచ్చేది మార్కెట్ పోయిన తర్వాత మనం అన్ని కొన్నామంటే వాడు ఏం చేస్తారు, ఒకటి కొన్న తర్వాత మిగతా అన్నిటికీ టాప్ రేట్లు చెప్పేస్తారు.
ఓకే, కొంటారు,
ఒక్కడు కొంటాడు ఫస్ట్ తక్కువ రేటుకి, తర్వాత అన్ని టాప్ రేట్లు చెప్తారు.
టాప్రేట్ చేస్తారు. ఇవి కొంతమంది కొను కొనుక్కునేటప్పుడు కూడా ఆ మోసపోతుంటారు. అక్కడ పాలు బాగా ఇచ్చే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేదు, చచ్చిపోతున్నాయి, అసలు అక్కడ బాగా యాక్టివ్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర, మన ఫామ్కి తెచ్చిన తర్వాత యాక్టివ్గా లేవు.
వాస్తవం అండి అది. అక్కడ వాస్తవం ఏంటంటే వాళ్ళు దానికి ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళు అక్కడి నుంచి మనం లారీ ఎక్కినా ఆటో ఎక్కినా సరే మందే పూచి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు.
ఏ
మనం ఏమో బాగానే ఉందిలే అని చెప్పి మనం ట్రీట్మెంట్ చేయం, అయిపోయింది వాళ్ళ పని అయిపోయినట్టే.
మనకు అప్పగించితే అయిపోయింది.
ట్రీట్మెంట్ మనం చేపించలేం కాబట్టి అవి వచ్చేప్పుడు దారిలో కావచ్చు, మన దగ్గర వచ్చినా ఇదవుతాయి. అందుకని కొద్దిగా చూసి కొద్దిగా అనుభవం ఉంటే తీసుకుంటే బాగుంటుంది. అందుకని కొద్దిగా స్లోగా వెళ్తే బాగుంటుంది.
సరే
పరిగెత్తామనుకోండి బోర్ర మొక్కలు పడతాం అంతే.
సార్, మామూలుగా స్టార్ట్ చేయాలంటే ఇనిషియల్గా ఏమేమి ఉండాలి సార్ డైరీ ఫామ్కు?
ఫస్ట్ గడ్డి గడ్డి పెట్టుకొని తర్వాత ఒకటి రెండు తీసుకొని వాటిని చూసుకుంటూ మనకి ఎంత గడ్డి అవసరం అవుతుంది దానికి దానా, ఆ దానాలు ఏమో ఏ ఏదైతే వాటికి బాగా అవుతుంది, మళ్ళీ మినరల్ మిక్చరు, కాల్షియము అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉండాలి.
గడ్డి. ఉమ్. ఉమ్, ఉమ్. చూసుకొని పెట్టుకోవాలి. ఇది ఫస్ట్లో అయితే మూడు నాలుగుతో స్టార్ట్ చేయడం బెటర్ అంటారు.
మూడు నాలుగు అంటే ఫస్ట్ స్టార్టింగ్ చేసుకునే వాళ్ళు అంటే ఇరవై ముప్పై కొనే బదులు మూడు నాలుగు తీసుకోవడం.
ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత పెంచుకోవచ్చు. ఉమ్, ఉమ్,
అసలు మామూలుగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే రెండు రెండు తీసుకొని స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. సార్ మీ మీరైతే ఫస్ట్లో ఎంత కొనుగోలు చేశారు సార్ మీరు స్టార్టింగ్లో ఇవి?
నేను ఇవన్నీ నైంటీ ఫైవ్ ఎయిటీ
ఎక్కడ సార్, ఏ ఏ ఏరియాలో?
మహారాష్ట్ర
మహారాష్ట్ర నుంచి.
దేవుని అని అక్కడికి వెళ్ళి తెచ్చాను.
ఆహా. తొంభై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు పెట్టారు.
ఇవి కొన్ని లోకల్లో తీసుకున్నాను, ఇక్కడ కూడా
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మామూలుగా పచ్చిగడ్డి ఇలాంటివి ఏమైనా పెడతారు? ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఉంటుంది, ఇవన్నీ పెడతారు.
పచ్చిగడ్డి ఉంటుందండి రోజు. పచ్చిగడ్డి పెడతాం, ఎండుగడ్డి ఉంటుంది, వల్ల బాగా పెడుతున్నాం.
ఉమ్, ఉమ్. ఇది చేస్తారు,
మన కాల్షియం ఒకటి, మినరల్ మిక్చర్ ఒకటి డైలీ.
ఇది చేస్తారు. సార్ సరాసరి మీరు ఇప్పుడు పది పెట్టారు కదా, సరాసరి ఇన్కమ్ ఎంత రావచ్చు సార్?
అంటే రో రోజు అంటున్నారా? నెల?
మీరు ఎంతమంది పని చేస్తారు? మీరు మీరు మీ ఫ్యామిలీ మెంబర్సే.
మేము ముగ్గురు ఉండం, ముగ్గురు అంటే రోజుకి అడుగుతున్నారా నెలకు అడుగుతున్నారా?
నెలకు అడుగుతున్నాను సార్, అంటే ఎంత శాలరీ మనకు వర్కౌట్ అవుతుంది?
నెలకి నెలకి seventy five thousand sir.
Seventy five thousand workout అవుతుంది. ఏదో అది మీరు దగ్గరుండి చూసుకుంటున్నారు కాబట్టి.
అంటే వస్తుంది మొత్తం అట్లా మేము చూసుకుంటే, లేబర్ని పెట్టుకుంటే అంటే వచ్చి దాని మీద వాటి మీద ఇప్పుడు ఉన్న ఈ ఐదుటి మీద వస్తున్న ఆదాయం నెలకి ఇంకా ఎంత ఉంటే ఒకటి తగ్గుతూ ఉండదు, ఒకటి పెరుగుతూ ఉండదు కాబట్టి ఆ సెవెంటీ ఫైవ్ ఎయిటీ అలా నడుస్తూ ఉండదు.
ఆ, మొత్తం అదే మీరే చూసుకుంటే, బయట లేబర్ని పెట్టుకుంటే వర్కౌట్. ఉమ్, ఉమ్. సార్ మామూలుగా ఎటువంటి వ్యాధులు వస్తుంటాయి వీటికి?
వీటికి ఏముందంటే పొదుగువాపు వ్యాధి ఒకటి బాగా, అదే మెయిన్ ఒకటి, కాల్షియం డౌన్ అవటం, జ్వరాలు చూసుకోవాలి.
మెయిన్ ఇది ఇవి చూసుకుంటా ఉండాలి. ఓకే సార్, నీట్నెస్ ఇప్పుడు మ్యాట్లు కూడా వేశారు మీరు, ఫ్యాన్లు కూడా పెట్టారు.
ఇవి అవును.
ఇవి పెట్టడం వల్ల ఏంటి సార్ కొంచెం ఇది?
ఇప్పుడు ఉడికొస్తుంది, ఫ్యాన్లు బంద్ చేసే ఉడికొస్తుంది సార్.
ఆ, ఆ.
ఆ వీటికి ఎంత కూల్ ఉంటే అంత బాగుంటుంది.
ఆహా.
ఇప్పుడు హీట్గా ఒకరోజు ఫ్యాన్లు ఆపేసి అంటే లీటర్ పాలు తగ్గిపోతుంది, ఆ తేడా ఉంటుంది.
ఓకే, ఆ తేడా ఉంటుంది. అంటే కంఫర్టబుల్గా ఉంచాలి అంటే
మనుషులే మనుషులు ఎలా అయితే ఏసీ కోరుకుంటున్నారో ఈ ఫ్యాన్లు కోరుకుంటున్నారు.
ఫ్యాన్లు కొనుక్కుంటారు. మ్యాట్ల వల్ల బాగా కంఫర్ట్గా ఉంటున్నాయి.
ఈ మోకాళ్ళు ఇప్పుడు ఇక్కడ వెంట్రుకలు పోయినాయండి ఇప్పుడు, అదే మ్యాట్ లేకపోతే పుండు పడేది, వాసిపోద్ది బరువు.
ఆ, ఆ. ఆ. పుండు పడేది. ఓ వాచిపోద్ది బరువుకు, దాని బరువు ఆ.
అవి పడుకునే వేటికి తింటాం మామూలుగా బాగా హెవీగా తింటాయండి, అందుకనే అవి తిన వాటి హెవీకి మనం మ్యాట్ వేసేసుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. సార్ ఓవరాల్గా రోజులో ఎంత టైం కేటాయిస్తారు వీటికి?
పొద్దున ఒక త్రీ అవర్స్, సాయంత్రం ఒక త్రీ అవర్స్
త్రీ అవర్స్ సరిపోతుంది.
సరిపోద్ది.
ఓకే,
మధ్యాహ్నం వచ్చినప్పుడు అది అలా ఇలా వచ్చి చూసి వెళ్తూ ఉంటాము అంతే.
చూసి వెళ్తారు. ఆహా. మధ్యలో వీటిని ఎంతకాలానికి తీసేస్తారు సార్ మీరు? ఒకవేళ మార్చుకుంటుంటారా?
మారుతా అంటే కట్టలేదు పని చేయదు అనుకుంటే తీస్తాము, లేకపోతే మా మంచిగా ఉంది ఏమన్నా రేట్ వస్తుందంటే ఇచ్చేస్తాం, లేకపోతే ఉంటాయి.
తీస్తారు, ఇచ్చేస్తారు, ఉంటాయి.
మ్యాక్సిమం అమ్మడానికే తేము, పాలు పిండుకోవడానికే తీసుకొస్తాం.
తేమరు తీసుకొస్తారు.
అట్లా హెరిటేజ్కి
ఎట్లా సార్ కేంద్రానికి వస్తారు కదా మీరు? అంటే మామూలు లోకల్ సోర్స్ లేదా మీకు? లోకల్ పోసుకు లేదు, సోర్స్ లేదు ఇక్కడ.
లోకల్ లేదు
ఓకే,
అంటే ఆవు పాలు కదండి, గేదె పాలు అయితే తీసుకుంటారు కానీ
source okay okay. By products ఇంకా నెయ్యి ఇట్లాంటివి ఏమైనా తీసేయమా మరి?
ఏం లేదు.
సార్ మీరు అన్ని ఆవుల్లో పెట్టుకున్నారు, బర్రెలను ఎందుకు మెయింటైన్ చేయలేదు?
నాకు బర్రెలు కంటే ఆవులే నచ్చినాయి సార్.
ఆ, ఆ, ఆ.
ఒకటి ఇన్కము, దానివల్ల నాకు గేదెలంటే మాకు ఇంటికాడ ఆడవాళ్ళు ఉన్నారు. నేను బయటికి వెళ్ళాను అనుకోండి, రేపు ట్రాక్టర్ మీద ఎటన్నా పనులు బయటికి వెళ్తే ఆ గేదె ఒక లాగు లాక్కి వెళ్తే చేలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చేలు పక్కన ఉన్నాయి, అది లాక్కి వెళ్ళిపోద్ది.
ఓహో, ఓకే.
అదే ఆవులు అనుకోండి, ఇక్కడ దాకా వెళ్తాయి, మళ్ళీ ఆగుతాయి ఆగుతాయి క్రమశిక్షణ అది.
ఆగుతాయి. ఆవుల క్రమశిక్షణ ఎక్కువ వాటికల్లా.
అందుకని ఆవులైతే మనకు బాగుంటుంది.
ఓకే ఓకే సార్, రెండో ఈత మూడో ఈత అంటే ఏ ఈతలో తీసుకుంటే పాల దిగుబడి కానీ లాభసాటి కానీ ఉంటుంది?
సెకండ్ థర్డ్
సెకండ్ తాళ్ళలో తీసుకోవాలి.
మనం బాగా మేపుకుంటే ఏడు ఎనిమిది ఈతల దాకా కూడా పిండుకోవచ్చు.
పిండుకోవచ్చు. ఓకే.
అంటే ఆవు దగ్గర గట్టితనం ఉంచితే మనం ఇంకొక నాలుగు ఈతలు ఈనుద్ది.
ఏమిటి
మరి మేపుని బట్టి మనం మెయింటెనెన్స్, మన మెయింటెనెన్సే మన ఆవు.
మెయింటెనెన్స్ ఈనిన తర్వాత కంటిన్యూ ఇస్తుంటాయా, ఆపుతుంటాయా? ఎప్పుడన్నా మనమే ఆపుకుంటాము?
కట్టిన తర్వాత సెవెన్ మంత్స్ వచ్చిన తర్వాత one by one day one day ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తాము.
సెవెన్ మంత్స్
ఒక నెల పదిహేను రోజులు ఉందన్నాక మొత్తం కంట్రోల్ చేసేస్తాం.
కంట్రోల్ చేస్తారు. ఓకే.
ఎందుకంటే ఇస్తానే ఉంటాయి, ఈయన వరకు డెలివరీ అయ్యే వరకు ఆవు అనేది పాలిస్తూనే ఉంటుంది.
ఆహా,
అది డెలివరీ కాదు కట్టకపోయినా కూడా పాలిస్తూనే ఉంటుంది.
పాలిస్తూ ఉంటుంది.
ఆ గేదెకి ఆవుకి అదే మైనస్ ప్లస్.
మైనస్ ప్లస్
ఆ గేదె ఏంటంటే మూడో నెలకి వచ్చేసరికి ఒక పూట పడిద్ది, ఆరో నెలకి వచ్చేసరికి రెండు పూటల తన్నేస్తుంది. దానికి దీనికి అది తేడా.
తేడా.
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అండి. హెచ్ఎఫ్ ప్యూర్ పెడితే ఇప్పుడు మాకున్న హీట్కి ఊగుతూ ఉంటాయి, తట్టుకోలేము, మనం మెయింటైన్ చేయలేము వాటిని. అందుకనే క్రాస్ తీసుకున్నాం అనుకోండి, క్రాస్ ఎవరైనా సరే క్రాస్ తీసుకుంటేనే బెనిఫిట్. నిజామాబాద్ ఈ తెలంగాణలో మ్యాక్సిమం ఇదే ఉంటుంది వాతావరణం. కాకపోతే ఏంటంటే మనకి ఏసీ ఎలా అలవాటు అయిందో వాటికి కూడా ఫ్యాన్లు అలా అలవాటు అయినాయి కాబట్టి వాటిని చేయాల్సిన పద్ధతులు మనం చేసుకోవాలి. ఇంకా ఎండాకాలం అయితే జమ్ము అవి కూడా వేస్తాం. ఈల్డింగ్ తగ్గినా సార్ ఎస్ఎన్ఎఫ్ ప్లాట్లో అవి కవర్ అవుతాయి సార్. మీకు పది లీటర్లు పాలు ఇచ్చి నీళ్ళు లాగుంటే లాభం ఏముంది? ఎనిమిది లీటర్లు ఇచ్చింది అనుకోండి, ఆ ఎస్ఎన్ఎఫ్ ప్లాట్ వస్తుంది కదా. అందుకని క్రాస్లో తీసుకుంటాం.
టోటల్గా ఎన్ని ఉన్నాయి మీకు? ఎంత పాల దిగుబడి వస్తుంది?
పది ఉన్నాయండి
పది ఉన్నాయి సార్. ఎన్ని పాలు వస్తాయి మీకు?
ఇప్పుడు. పదిట్లో ఐదు సూడి అండి, ఐదు ఐదు పాడి.
ఐదు చూడు, ఐదు పాడి. ఎన్ని పాలు వస్తాయి సార్ రోజు?
ఇప్పుడు రోజు ఈ ఐదు టీఎల్పీసి ఇప్పుడు గాలికుంటే చేయించే కొద్ది పాల దగ్గర అండి ముప్పై ఐదు లీటర్లు నలభై లీటర్లు వస్తారు ఒక పూట, అంటే ఎనభై లీటర్లు దాకా వస్తాం రోజుకి.
ఒక పూట రోజుకి ఎనభై లీటర్ల దాకా వస్తారు. ఓకే, డెబ్బై వరకు ఎనభై.
డెబ్బై ఐదు నుంచి ఎనభై, డెబ్బై ఐదు నుంచి ఎనభై.
ఇప్పుడు ఎంత ఉంది సార్ కేంద్రంలో ఎంత ఇస్తున్నారు రేటు?
ఇప్పుడు ఎంత థర్టీ నైన్ వస్తుంది sir,
Thirty nine. Depend on fat fat S N F ప్రకారమే వస్తుంది సార్.
thirty eight thirty nine వస్తుంది. ఎస్ఎన్ఎఫ్ ప్లాట్ని బట్టి వస్తుంది.
ఓవరాల్గా అంటే మీ దగ్గర నుంచి ఏంటంటే మీరు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంతమంది తెలుసుకుంటారని, హెచ్ఎఫ్ ఆవులు పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని మీరు అంటున్నారు.
ఓకే ఓకే.
ఓవరాల్ ఇది పెట్టుకుంటే ఎలా మెయింటైన్ సార్? కొత్త వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
కొత్త వాళ్ళు ఏంటంటే అండి, ఫస్ట్ ఒకటి రెండు తీసుకొని అవగాహనతో ఉంటే, ఫస్ట్ అవగాహన లేకపోతే వేరే షెడ్ కాడికి వెళ్ళి దాని గురించి తెలుసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మేపుతున్నారు, ఎలా చూసుకుంటున్నారు అని చూసి తర్వాత మనం షెడ్డు ఇప్పుడు నేను అన్నీ నాకు నాకు తెలిసి కాల్ చేసింది ఒక్కొక్కటి చూస్తా ఒక్కొక్కటి చేస్తా ఉంటే మ్యాట్స్ అని, ఇప్పుడు షెడ్ హైట్ లేపుకోవడం అని, ఈ షెడ్ హైట్ ఉండాలి, ఎలివేషన్కి ఉండాలి, వెలుతురు కావాలి, అన్నీ చూసుకోవాలి.
అవునులే,
మామూలుగా గదిలో పెట్టేసి ఇది చేసినట్టు ఉంటే కుదరదు.
కుదరదు.
ఒక షెడ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారో ఏంటనేది చూసుకొని మనకు ఒక అవగాహనతో వెళ్తే బాగుంటుంది.
అయితే కొత్తగా పట్టుకుని ఈ బ్రీడ్ అయితే బెటర్ అంటారు, ఈజీగా ఉంటుంది, బాగుంటుంది,
క్రాస్ బ్రీడ్ అయితే బాగుంటుందండి. ఓన్లీ ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మనము మెయింటెనెన్స్ సరిపోదు.
సరిపోతుంది.
మన దగ్గర ఉన్న మెయింటెనెన్స్ వాటికి ఏసీలు కావాలి ప్యూర్.
అవును సార్. పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం వరకు ఏమేమి పని ఉంటుంది సార్ ఇక్కడ?
మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తాం సార్, ఫైవ్కి దగ్గరికి వస్తాం.
ఓకే.
ఫైవ్కి వచ్చామంటే పేడకలు తీసేసి దానాలు పెట్టేసి వాటర్ కింద కొట్టేసి వాటికి వాటర్ పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత పాలు కాడ కూర్చుంటాం. కూర్చున్న తర్వాత పాలు తీస్తాం. పాలు పోసి వచ్చేలోపు కట్టర పచ్చిగడ్డి కట్టర పెట్టేసి పోసేస్తాం. పోసేసిన తర్వాత పాలు పోసి వచ్చి నేను మళ్ళీ గడ్డికి వెళ్ళిపోతాను.
గడ్డి కలుపుతారు. ఓకే.
వెళ్ళి వచ్చామంటే మళ్ళీ నేను వచ్చేసరికి వరిగడ్డి పెట్టేస్తారు. క్లోజ్ పదింటికి వరిగడ్డి కూడా క్లోజ్ అయిపోతుంది, అయిపోయింది.
పదింటికి క్లోజ్. ఫస్ట్ సెషన్ కంప్లీట్.
మళ్ళీ త్రీకి సాయంత్రం త్రీ మూడింటికి లేస్తాము.
మళ్ళీ సాయంత్రం త్రీ ఓ క్లాక్ మళ్ళీ సేమ్ క్లీన్ చేసుకొని
మూడింటికి వచ్చామంటే పేడకలు తీసుకోవడం, మళ్ళీ దానాలు పెడతాం, మళ్ళీ సేమ్ పాలు పిండుకోవడం, పాలు పోసి రావడం, మళ్ళీ వరిగడ్డి
సేమ్ వెరీ గుడ్. సేమ్ పొద్దునే సాయంత్రం
త్రీ టైమ్స్ అంటే నైన్ టు నైన్ కూడా వరిగడ్డి పెట్టి పడుకుంటాం.
ఊరిగడ్డి పెట్టి పడుకుంటా. అది ఇంక మన కడుపు
ఎందుకంటే వాటి కడుపు నిండా ఉంటేనే మన కడుపు నిండా పాలిస్తాయి. వాటికి పెట్టకపోతే మనకేమి ఇవ్వండి,
మనుషులు ఉన్నా లేకున్నా ఈ పని అయితే జరగాల్సిందే.
మనం రాకపోతే పిలుస్తాయండి
పిలుస్తాయా? ఓకే. ప్యూర్ హెచ్ఎఫ్ అయితే రేట్ ఎలా ఉన్నాయి, క్రాస్ బ్రీడ్ అయితే ఎలా ఉన్నాయి సార్?
సార్. అది ప్యూర్ హెచ్ఎఫ్కి దీనికి ఒక పదివేలు ఐదేళ్ళు తేడా ఉంటుంది సార్.
పదివేలు.
కాకపోతే ఏంటంటే ప్యూర్ హెచ్ఎఫ్కి ఇప్పుడు ఈ ఆవు ఊగుతుంది చూసారా, ఇది ఊగుతుంది చూసారా, ఊగుతుంది, ఇది ఊగుతుంది, ఇది ఊగదంత, అది అసలు ఊగదు.
ఓవరాల్ కాస్ట్ ఎంత సార్ ప్యూర్ హెచ్ఎఫ్? ఇదా? అవును, అవి అట్లా.
ఈ జంపులు వస్తాయి. ఇంకా సేపు తర్వాత కొద్దిగా పన్నెండు ఒంటి గంట అయితే అప్పుడు ఇంకా ఇలా ఊగుతూ ఉంటాయి, కొద్దిగా బ్రీడ్ ఎక్కువ ఉంటాయి.
Okay okay.
అందుకని చెప్పేది క్రాస్లోనే తీసుకోవాలి.
క్రాస్ ఎంత ఉంది సార్ కాస్ట్?
ఈ క్రాసే సార్, క్రాసే eighty ninety thousand, హెచ్ఎఫ్లు one lakh one one thirty దాకా ఉంది, వన్ ఫిఫ్టీ.
Eighty. H F one thirty దాకా ఉంది.
అంటే పాలు వాళ్ళు చూపి ఇప్పుడు రైతులు మేము యూట్యూబ్లో చూస్తాం, మా ఫ్రెండ్స్ మేము చూస్తే ఏం జరుగుతుంది, ఇది వాళ్ళ దగ్గర పొదుగులు ఇలా ఉంటాయి, పదిహేను లీటర్లు అంటాడు పూటకి.
అవును,
మనం దోలుకొచ్చిన తర్వాత ఒకసారి పాలు పిండేసిన తర్వాత అది ఇంత పొదుగైపోద్ది. ఏమనంటే నీ మెయింటెనెన్స్ అంటారు అంటారు.
మెయింటెనెన్స్ సరిగ్గా లేదు మీది అంటారు.
ఇక అలా అది ఏంటంటే పాలు రెండు పూటలైనా మూడు పూటలైనా మనం అంత కాస్ట్ పెట్టేటప్పుడు అక్కడ పిండి చూసుకొని తెచ్చుకోవాలి.
చూసుకోవాలి.
లక్ష రూపాయలు పెడుతున్నామండి, లక్ష రూపాయలు పెడుతున్నాం, రెండు పూటలు ఒక పూట పాలు అయితే ఆపగలుగుతారు, రెండో పూట పిండినప్పుడు ఆపలేరు కదా, మనం మొత్తం పిండేస్తాం.
ఆపలేరు కదా, రెండు రోజులన్నా చూసి ఉంటే తీసుకుంటే బెటర్.
రెండు పూటలైనా పిండుకుంటే మనకు అర్థమైపోతుంది ఎన్ని పాలు ఇస్తుంది అనేది.
అవును,
మన వాళ్ళు వెళ్ళటం స్పీడు, రావటం స్పీడే.
<laughs> ఆటోలో పంపించి
వెళ్ళామా ఆడ కొనేసామా ఆటోలో పంపించండి వచ్చేస్తారు.
ఎందుకంటే పొదుగులు చూసి కాదు, ఆవు చూసి కాదు, మనం పాలు పిండుకుంటే ఈయనదైతే పాలు పిండి చూసుకోవాలి, సూడిదైతే ఇది ఇచ్చుద్దా లేదా అని చెప్పి.
ఉమ్. ఉమ్.
రొమ్ములు పోతే ఆల్రెడీ తెలిసిపోద్దండి, వన్ సైడ్ తరుగు వచ్చేస్తుంది రొమ్ము పోతే. కొన్నిటికి వాపులు వస్తాయి, పట్టుకుని తెలు పొద్దులో పట్టుకుంటే తెలిసిపోతుంది. ఒక రోజు సరిపోద్దండి. ఒక పూట అంటే వాళ్ళు ఒక పూట నిలగాడతారు, నిలవ ఉంచుతారు పాలు. మనం ఇప్పుడు సగం పాలు పిండేస్తారు మార్నింగ్, సగం ఉంచుతారు. మధ్యాహ్నం మనం వెళ్ళేసరికి వాటి దగ్గరికి పొదుగులు ఇలా కనపడతాయి.
ఉమ్.
కనపడ్డప్పుడు ఏమైందంటే అబ్బాయి ఇది పది ఇచ్చుద్దిరా అనుకుంటాం. ఆ నాలుగు ఈ నాలుగు ఎనిమిది లీటర్లు మనం పిండి చూపిస్తాడు. మార్నింగ్ ఆ ఎనిమిది చూపిలేడుగా, రెండు పూటలు పిండుకున్నా చాలు.
ఉమ్.
డిఫరెంట్ అంటే అంటే మేము పచ్చిగడ్డి వాడతాము, దానా వాడతాము, ఎండుగడ్డి వాడతాము. వాళ్ళు ఓన్లీ ఒక దానా మీదే వాడతారు, పచ్చిగడ్డి ఎండుగడ్డి వాడరు. వాళ్ళు వాడేది ఓన్లీ దానానే. అందుకనే వాళ్ళకి చూపిస్తుంది అక్కడ. వాళ్ళ లెక్కలో చూసుకుంటే మనకి రికవరీ కాదండి ఆ మెయింటెనెన్స్కి. మనం దానా పెట్టిన మెయింటెనెన్స్ చూసుకుంటే మనకి సరిపోదు, పాలకి ఏదైనా రేటు సరిపోదు. ఇప్పుడు వాళ్ళు ఏంది అమ్ముకోవడానికి చూపిస్తారండి, మనం పాలు పోసుకోవాలి, అమ్మి మళ్ళీ మనకు డబ్బులు రావాలి కదా, వచ్చి మళ్ళీ దానా షాప్కి వెళ్ళిపోతే ఎలా?
ఓకే, అంటే ఇదే అండి మన సురేంద్ర గారు చెప్పిన దాని ప్రకారం కొత్తగా ఈ రంగంలోకి ప్రవేశించిన వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేసుకోకూడదు, ఏ బ్రీడ్ తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, మొత్తం ఎలా పని చేసుకోవాలి, ఎలాంటి దానాలు మొత్తం మీకు ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా చెప్పారు. సురేంద్ర గారి సలహాలు మీకు నచ్చితే పాటించండి, ఎందుకంటే ఆయన పదేళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్పారు. కాబట్టి ఈ వీడియోలో చూస్తే మీకు తప్పకుండా కొత్తగా డైరీ రంగంలోకి అడుగుపెట్టే వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. నమస్తే సార్.
నో సార్.